ఆ ఇక్కడే ఉండాలి. ఓకే. ఆ ఎప్పుడైతే మందసం కూడా ప్రజలు ఉన్నారో అప్పుడు మందసం బాగా పనిచేసేది. మందసంలో ఎవరు ఉండేవారు? పదాజ్ఞల పలకలు, మన్నాగల పాత్ర, అహరోను చిగురించిన కర్ర, ఈ మూడు ఉండే కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా ఆశీర్వాదం. ఈ మందసం దగ్గర ఉండాలి కానీ ఆ పక్కన ఈ పక్కన ఉంటే ఎలా కుదురుతుందండి? అర్థమవుతుందా? మా నాన్నగారు అర్థమైపోయింది చాలా మంది. ఓకే, నేను పదో సంవత్సరం అయినప్పుడు మా నాన్నగారు కూడా వెళ్తుంటే ఎవరు ఉండేవారు కాదు. ఇక్కడ చాపేసుకునేవారు, డ్రమ్ కొట్టుకునేవాడు, ఇలాగ ఇలాగ వెళ్ళేవారండి. ఎప్పుడు నలభై సంవత్సరాల కిందట. ఇప్పుడు రెండు వందల యాభై మంది.
హల్లెలూయా.
అప్పుడు ఆ ఇత్తనాలు ఏమైనా అవి వేశారు కదా ఇత్తనాలు, ఫలించినాయా లేదా? ఇప్పుడు ఈ విత్తనం వేశారు కదా ఇక్కడ, ఫలిస్తుందా లేదా?
ఫలిస్తాయి.
అది అది తెలుసుకుని మనం టీం వర్క్ పనిచేయాలి. నేను చెప్తున్నాడు, ప్రభా కార్యం జరిగించు తండ్రి, విత్తనాలు వేస్తున్నాం ప్రభా, సహాయం దయచే ప్రభా. నాకు తీస్తున్నావా? నేను చెప్పుకోవాలి, నాకు ఏ తీర బాబు అని. ఓకే, కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఏంటో తెలుసా, చెప్పేది ఏంటో తెలుసా? ఎక్కడైనా సరే మన యొక్క పాదాలు ధూళి అది కూడా ఏం చెప్తుంది తెలుసా? సాక్ష్యం చెప్తుంది. ఈ ఇంటి వాళ్ళందరూ కూడా చాలా భయంకరం తెలుసండి. చచ్చిపోయిన తర్వాత మాకు యేసుబాబు అంటే ఎవరో తెలియదు, యేసుబాబు నాకు ఎవరో చెప్పలేదు బాబు అంటే కనుక ఎన్నో దానికి.